హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. టమాటా బంగాళదుంప కర్రీ చేస్తున్నా. ఒకసారి నేను చేసిన విధంగా చేయండి. టమాటా బంగాళదుంప కూర చాలా బాగుంటుంది. చపాతీలో కానీ అన్నంలో కానీ సూపర్ రెసిపీ అన్నమాట ఇది. ఎలా తయారు చేస్తాననేది చూడండి. ఇప్పుడు ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించాను, బాండీ పెట్టేశాను. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ తక్కువ వాడుకోమంటారు కానీ ఆయిల్ కొంచెం ఉంటేనే కూర అనేది రుచిగా వస్తుంది. సో నేనైతే 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. బంగాళదుంపలు ఒక 4, ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను. టమాటా ముక్కలు, టమాటాలు తక్కువ రేటు ఉన్నాయని కాదు, టమాటాలు ఒక పావు కేజీ టమాటాలు కట్ చేసి పెట్టాను చక్కగా. ఎలా చేస్తాను కూర అనేది ఇప్పుడు చూద్దరు కానీ మీరు. ఆయిల్ హీట్ ఎక్కాలి. సో ఆయిల్ హీట్ ఎక్కినట్టుంది. తాలింపు దినుసులు మామూలుగా తాలింపు ఎలా పెట్టుకుంటామో అలా యథావిధిగా తాలింపు దినుసులు వేసుకోవాలి. అవి చిట్టపట్లాడిన తర్వాత ఆనియన్స్, బంగాళదుంప ముక్కలు ఒకేసారి వేసుకోవాలి. ఒకసారి వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర లాస్ట్లో వేస్తానండి. ఇప్పుడే వేస్తే ఉడికి టేస్ట్ అంతా స్మెల్ పోతుంది. కరివేపాకు లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ మనకు ఉడకాలి కాబట్టి. ఈ బంగాళదుంప ఆనియన్స్ సరి సమానంగా వేగాలి చక్కగా. వేగిన తర్వాతనే టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత కర్రీ అయిన తర్వాత నేను ఏమేమి పౌడర్ వేస్తాను ఈ కూరలో అనేది మీరు చూడాలన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా చేస్తాను. ఈరోజు తీరిగ్గా ఉంది నాకు టైము, స్పెషల్ ఆఫ్లో ఉన్నాను. డ్యూటీలో ఉన్నప్పుడు ఇంత ప్రాపర్గా వంట చేయాలంటే కుదరదండి, గబగబా చేసేస్తుంటాను. మీకు నేర్పియాలంటే నేను నిదానంగా ఇలా సెలవు ఉన్నప్పుడు నేర్పిస్తాను వంట. ఈ త్వరగా వేగాలంటే ఏం చేయాలి? అందరికీ తెలిసిన చిట్కానే, సాల్ట్ వేయాలి. మీకు అందరికీ తెలుసు కదా, సాల్ట్ వేస్తే త్వరగా ఆనియన్స్ కానీ బంగాళదుంపలు కానీ మగ్గుతాయని, అందుకని సాల్ట్ వేసాను కొద్దిగా.
ఆయిల్ సరిపోతుందండి, ఒక 4 స్పూన్లు వేస్తున్నాను, సరిపోతుంది. చపాతీలోకి అయితే అదుర్స్ అండి, చెప్పక్కర్లేదు ఇక. చాలా అంటే చాలా బాగుంటుంది. ముక్కలు కాస్త వేగాలి. ఇప్పుడు ఎండుమిర్చి తాలింపులో వేస్తే మాడిపోతుందని వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. ముందే తాలింపులు వేసామనుకోండి మాడి మస్ అయిపోతాయి ఎండుమిర్చి. ఇప్పుడు వేసామనుకోండి టేస్ట్ వస్తుంది, కలర్ కూడా మిరపకాయలు అనేది కలర్ మనకి మారకుండా అలాగే ఉంటుంది. ఇవన్నీ చిట్కాలు వంట చేసేటప్పుడు. కాసేపు సిమ్లో పెట్టి మగ్గిద్దాము బంగాళదుంపలు. ఇలా మూత పెట్టిన తర్వాత మనకు బంగాళదుంపలు చక్కగా వేగిపోయాయి. ముందే మనం అన్నీ వేసుకోకూడదు, టమాటాలు అన్నీ వేస్తే కూర రుచిగా ఉండదు. ఇలా బంగాళదుంపలు ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి కాబట్టి ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకోవాలి పసుపు. టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గాలండి.
ఇది కూడా కాసేపు మూత పెట్టుకుందాము. టమాటా కర్రీ అయితే చక్కగా మనకి ఇప్పుడు ఉడికే దగ్గర పడింది కదా కూర. ఇప్పుడు ఏమేమి వేస్తానంటే సాల్ట్ ఆల్రెడీ వేసాను కాబట్టి పచ్చి కొబ్బరితో తయారు చేశాను పచ్చి కొబ్బరి కారపొడి. గుమగుమలాడిపోతుంది తీస్తేనే. ఒక 2 స్పూన్లు ఈ కారపొడి వేసుకోవాలి. ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి, చేశాను. ధనియాల పొడి, కొంచెం ధనియాల పొడి వేసాను. చపాతీ చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంది కర్రీ. సూపర్ అంటే సూపర్ టేస్ట్. కొంచెం కారం వేస్తాను. కారం తక్కువ తినే వాళ్ళకైతే ఆ కారమే సరిపోతుంది. కొంచెం స్పైసీగా ఉండాలి అనుకుంటే కొంచెం కారపొడి వేసుకోవాలి పెద్దవాళ్ళకి. పిల్లలకైతే ఆ కొబ్బరి కారమే సరిపోతుంది. కారం అంతా కూడా కలిసేలాగా కర్రీ మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు ఆల్రెడీ కడిగి ఫ్రిడ్జ్లో పెట్టాను. కరివేపాకు ఇప్పుడు వేసుకోవాలి. ఈ వేడికి కరివేపాకు మగ్గి స్మెల్ అనేది దాంట్లో వస్తుందన్నమాట. కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఉందనుకున్నాను కానీ మా ఇంట్లో కొత్తిమీర అయిపోయినట్టుంది ఫ్రిడ్జ్లో, చూశాను. దీని మీద కొత్తిమీర చల్లుకుంటే ఇంకా సూపర్ అంటే సూపర్ టేస్ట్. ఇలా చేసుకోవాలండి బంగాళదుంప టమాటా కర్రీ. బా, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా మీకు కూడా. ఎస్, అంత బాగుంది కూర, సూపర్. నచ్చింది కదా బంగాళదుంప టమాటా కర్రీ. ఈ ప్రాసెస్లో చేసుకోండి ఒకసారి, చాలా బాగా రుచిగా వస్తుంది టమాటా బంగాళదుంప కర్రీ అనేది స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా కొబ్బరి కారము, సో ఉసిరికాయ పచ్చడి, బంగాళదుంప టమాటా కర్రీ వేసుకొని పెరుగు ఇవి వేసుకొని ఇక లంచ్ స్టార్ట్ చేయాలి. చాలా లేట్ అయింది ఇవన్నీ చేసేవరకు. నాకు నచ్చిందా బంగాళదుంప టమాటా కర్రీ ఎలా చేయాలో? తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ మంచి మంచి వంటలు మీకు నేర్పిస్తూ ఉంటాను. మన గృహలక్ష్మి ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నేను చేసిన వంట చేసుకొని తిన్న తర్వాతనే నాకు లైక్ ఇవ్వండి, కామెంట్ చెప్పండి. ఓకేనా? ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ కల్పన. Bye bye.